దేవునికి స్తోత్రం. ప్రభు యేసుక్రీస్తు నామములో మా మీ అందరికీ శుభాభివందనాలు. మన కొరకు క్రీస్తు మరణించుట అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచున్నాడు, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అంటున్నాడు. క్రీస్తు మన కొరకు క్రీస్తు ఎందుకు చనిపోయిండంటే మనం పాపులముగా ఉన్నాం, మనము శాపములో ఉన్నాము, మనము త్రోవ తప్పిన వారం ఉన్నాం, దేవుని క్రమము లేము గనుక మనం పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయి, కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు మనము పాపులముగా ఉన్న మనము యేసుక్రీస్తు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డామట. చూడండి ఎంత గొప్ప త్యాగం దేవుడు చేసిండు. నీతిమంతులము తీర్చబడమే కాదు కానీ ఇంకా ఆ నిత్యముగా ఆయన ఉగ్రత, ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము. అంటే దేవుని యొక్క ఉగ్రత ద్వారా, అంటే మనము చేసే పాపాలను బట్టి పాతాళం అనే మంటలో కాలడము, ఆయన ఉగ్రతకు మనం బలి అయ్యే అవకాశం ఉండే. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బలి అయ్యిండు కనుక ఆయన రక్తం ద్వారా మనం నీతిమంతులమైనాము, ఉగ్రత నుంచి తప్పించుకుంటున్నాము. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే పదిహేను అధ్యాయం మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నంటే, క్రీస్తు మన పాపల నిమిత్తం మృతి పొంది సమాధి చేయబడెను. మన పాపముల నిమిత్తం అంటే మనం ఇంకా పాపులముగా ఉండగానే, ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం పాపులుగా ఉండగానే, మనము ఉగ్రతకు పాత్రులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు గనుక ఇక్కడ కూడా అదే మాట ప్రస్తావన చేస్తున్నాడు. మన పాప అంటే పాపం అనేది ఎంత భయంకరమైనది అనేది మనము దేవుని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాము. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం మనం చూసినట్లయితే తొమ్మిది ఇరవై వచనంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఆ గుడారము ప్రస్తుత కాలం ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థమును బట్టి మనసాక్షి విషయంలో ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలగజేయ అర్పణలు బలు అర్పింపబడుచున్నవి అంటున్నాడు. కనుక అర్పణలు బలులు అర్పించబడుట అంటే దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడిన మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తాను బలిగా అర్పించుకునుట వలన పాప నివారణ చేయుటకై అంటున్నాడు. అంటే మన పాపములు ఎంత భయంకరమైనయో మన పాపాలను నివారణ చేయుటకై ఆయన అర్పించుకున్నాడు. మన పాపముల నుంచి, ఆ రాబోతున్న ఉగ్రత నుంచి దేవుడు మన కొరకు తన రక్తమును గార్చి ఉగ్రత నుంచి తప్పిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎందుకు మరణించిండంటే మన పాపాల నుంచి, ఆ ఉగ్రత నుంచి తప్పియడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరి అనేక పర్యాయములు శ్రమపడి పడుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనములో పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను. కనుక ఎందుకు యేసు ప్రభువారు ప్రత్యక్షమంటే పాపములను తీసివేయుటకే. అంటే మనం పాపలముగా ఉన్నాము, ఉగ్రతకు మనము సిద్ధపడున్నాం కనుక ఆ పాపాలను తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు నర అవర అవతారిగా ఈ భూమి మీదకి వచ్చినట్టు మనము దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. అదే రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ కొరింథీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను. మనము దేవుని బట్టి నీతిమంతులము కావాలి. మనం పాపులమే, ఉగ్రతకు సిద్ధముగా గురి కావాల్సిన వాళ్ళమే. కానీ దేవుడు మనం నీతిమంతులుగా చేయడానికి ఆ పాపమెరగని దేవుడు మన కోసము పాపముగా అయిండట, పాపిగా అయిండట. దేవునికి స్తోత్రాలు. కనుక ఆయన మన కోసము పాపముగా చేసుకున్నాడు, పాపిగా అయిండు. కనుక యేసు ప్రభులో ఉన్న గొప్ప త్యాగాన్ని మనం గమనించాలి. అదేవిధంగా ఎబి రోమా రాష్ట్ర పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే మూడవ వచనంలో శరీరము ననుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు అంటున్నాడు. అంటే మనము ఆ ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయమై మనసుద్దురు, ఆత్మనుసారులు ఆత్మ విషయం మీద మనసుద్దురు. ఆత్మ శరీరానుసారమైన మనసు మరణము. అంటే శరీరానుసారమైన మనసు మరణానికి దారి తీస్తుంది, పాపానికి దారి తీస్తుంది. పాపం ద్వారా వచ్చు జీతము మరణము. ఆయన శరీరమందు పాపమునకు శరీరమందు పాపమునకు శిక్ష విధించాను. అంటే మన శరీరంలో మన పాపానికి అవకాశిస్తే మన శిక్ష ఉన్నది కనుక ఆ శిక్ష నుంచి తప్పియడానికి యేసుక్రీస్తు ప్రభు రక్తమును కార్చి మనను ఉగ్రత నుంచి తప్పిస్తున్న ఆ గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే విధముగా గలతీ ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనం చూసినట్లయితే ప్రస్తుత దుష్టకాలము నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు ఎందుకు మరణించిండంటే మనలను తప్పియడానికి తనకు తాను అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకోకుంటే మనము తప్పించుకోలేము. మనము మరి ఉగ్రతకు పాత్రము అయ్యే అవకాశాలు చాలా ఉంటూ ఉండేటివి. అదేవిధంగా మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని గమనించినట్లయితే మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చూసినట్లయితే, సర్వ శరీరంలో గడ్డిని పోలిన వారు వారి అందమంతయు గడ్డి పువ్వువలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు వాడును, అయితే ప్రభు వాక్యం ఎప్పుడు నిలుచును అంటున్నాడు. అంటే ప్రతి మానవుడు ఎలా ఉన్నాడు అంటే ఏ శరీరం కూడా గడ్డి పువ్వులాగా ఉన్నాడు. అంటే పాపము చేసినోడు మరి మాడిపోవాల్సిందే, ఉగ్రతకు గురి కావాల్సిందే, ఉగ్రతకు లోనవ్వాల్సిందే. కానీ దేవుడు ఏం చేసిండంటే ఆ ఉగ్రత నుంచి తప్పియడానికి ఆయన శరీరంతో ప్రత్యక్షమై ఆయన రక్తమును కార్చి మనల్ని నీతిమంతులుగా చేశాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో క్రీస్తు మన కొరకు మరణించిన కనుక క్రీస్తు పడిన ఆ వేదన, ఆ మరణమును గుర్తు చేసుకుంటూ మనము పాపానికి బానిసలుగా, దాసులుగా ఉండకుండా మరి పాపము నుంచి విమోచించబడ్డ వ్యక్తులుగా ఉంటూ క్రీస్తుకు పాత్రము కావడానికి పాపము ఏదైతే అని మనకు తెలుస్తుందో ఆ పాపములో బురదలో మనం పడకుండా పరిశుద్ధ జీవితం జీవిస్తూ నీతిమంతులుగా జీవిస్తూ దేవుని ఘనపరిచే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఈ కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.